ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం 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 శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం యాభై ఆరో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత. ఇవన్నీ మహత్తరమైన నామాలండి. మనకు యాభై మూడవ శ్లోకంలో ద్వితీయార్థంలో అక్కడి నుంచి మహత్వం మొదలు ప్రారంభమైంది. మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తి మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్ మహాసిద్ధిర్ మహాయోగీశ్వరేశ్వరి. అలాంటి మహత్త మహత్తరములైన మంత్రములు. ఇప్పుడు యాభై ఆరులో మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత ఆరు నామాలు ఉన్నాయి. మహాతంత్ర ప్రథమం, మహామంత్ర ద్వితీయం, మహాయంత్ర తృతీయం, మహాసన చతుర్థం, మహాయాగక్రమారాధ్య పంచమం, మహాభైరవ పూజిత షష్ఠం. షట్పది అయం శ్లోక. ఇక్కడ విశేషం ఏంటంటే తంత్రము మంత్రము యంత్రము మూడు ఇచ్చారు. తంత్రము మంత్రము యంత్రము. తంత్రం అంటే ఏంటంటే పూజ. మంత్రం అంటే ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, అది మంత్రం. మననాత్ త్రాయతే ఇది మంత్ర. మననం చేయడం వల్ల రక్షిస్తుంది కనుక మంత్రం. మంత్రం ఎప్పుడవుతుంది? ఓం అన్నప్పుడు చివర నమః ఉండాలి. ఓమిత్యగ్రే వ్యాహరేత్ నమైతి పశ్చాత్. ముందు ఓం ఉండాలి, తర్వాత నమః ఉండాలి, మధ్యలో నామం ఉంటుంది. అందుచేత అటువంటి విశేషమైన ఓంకారం ఉన్నప్పుడే, బీజాక్షరం ఉన్నప్పుడే అది మంత్రం అవుతుంది కనుక ప్రతి నామానికి మనం ముందు ఓం చెప్తున్నాం, తర్వాత నమః చెప్తున్నాం, మధ్యలో అమ్మవారి నామం ఉంటుంది. అంటే మహామంత్రం శక్తి ఆమె అమ్మవారికి ఉన్నది. శ్రీ విద్య ఎంత గొప్ప మంత్రం అండి, మంత్రవిద్య. త్రిశక్తి, త్రిశతి, వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం.
మొత్తం మూడు వందల మంత్రాలు, మూడు వందల శక్తులు. అలాంటి విశేషమైన మహామంత్రం అమ్మవారి అనుగ్రహం. మహాయంత్ర, గొప్పదైన యంత్రం ఏమిటండి? శ్రీచక్రము. శ్రీచక్రం గొప్ప యంత్రం, దాన్ని మించిన యంత్రం ఏది లేదు. ఆ శ్రీచక్రంలోంచే వచ్చాయి బాలాయంత్రం, మత్స్యయంత్రం, కూర్మయంత్రం, ఇంకా అనేక యంత్రాలు ఉన్నాయి. ఖడ్గమాల స్తోత్రంలో అనేక ఆవరణలు కనిపిస్తాయి, నవావరణలు. నవావరణలు కూడా నవయంత్రాలే. అలాంటి గొప్పదైన యంత్రం శ్రీ యంత్రం, అదే మహాయంత్ర. అంటే మహత్తరమైన తంత్రము, మహత్తరమైన పూజ, మహత్తరమైన మంత్రము, మహత్తరమైన యంత్రము అమ్మవారి అనుగ్రహాలే. ఇవన్నీ ఉండటం వల్ల ఏమవుతుంది? మహాతంత్రం ఉంది, మహామంత్రం ఉంది, మహాయంత్రం ఉంది కనుక మహాసన, మహత్తరమైన ఆసనం అమ్మవారిది. ఏమిటి ఆసనం? శ్రీమత్ సింహాసనేశ్వరి. శ్రీమత్ సింహాసనేశ్వరి అద్భుతమైన సింహాసనం మీద అధిష్టానం కూర్చుని ఉంటారు అమ్మవారు మణిద్వీపంలో. సింహాసనంలో అధిష్ఠిత అధిష్ఠితురాలై ఉంటారు. ఆ అధిష్టాన దైవం అమ్మవారే. మహాసింహాసనానికి ఆధిపత్యం ఆవిడకి అమ్మవారికి ఉన్నది కనుక మహాసింహాసనేశ్వరి, అదే మహాసన. అమ్మవారు ఒకసారి వీరాసనంలో కూర్చుంటారు. ఎడమ కాలు మీద కుడి కాలు ఇలా మడిచి అలా వేసుకుని ఇలా కాలు పెట్టుకుని తర్వాత దాని మీద కాలు ఇలా పెట్టుకుని వీరాసనం ఉంటారు దాన్ని. ఒకసారి వీరాసనంలో కూర్చుంటారు అమ్మవారు, ఒకసారి పద్మాసనంలో కూర్చుంటారు. అలాంటి విశేషమైన ఆత్మ ఆసనాలు అమ్మవారి యొక్క దివ్యానుగ్రహాలు. ఇంకా మహాయాగ క్రమారాధ్య. మహాయాగ అంటే యాగ అంటే ఏమిటండి? ఆరాధన. యజ అనే ధాతువు నుంచి వచ్చింది యాగం. యజ ఆరాధనే. యజ అనే ధాతువుకు ఆరాధన అని అర్థం. అంచేత యాగ అంటే ఆరాధనము. ఎటువంటిది అది? మహాయాగం. ఇంతకుముందు మనకు చెప్పారు అమ్మవారు అంతర్యాగం బహిర్యాగం రెండింటితోనూ అమ్మవారిని ఆరాధిస్తామని చెప్పారు. అంతర్యాగం అంటే ఏంటి? మానసిక పూజ. బహిర్యాగం అంటే బయట చేసే పూజ. బహిర్యాగానికి అన్నీ కావాలి, ఉపకరణాలు, పంచామృతాలు కావాలి, అక్షతలు కావాలి, పసుపు కుంకుమలు కావాలి, కర్పూరం కావాలి, ధూపదీప నైవేద్యాలు కావాలి. ఇవన్నీ బహిర్యాగం. అంతర్యాగం అంటే ఏమిటి? ధ్యానం. ధ్యానంలోనే మనం ఇవన్నీ చేస్తుంటాం. ధ్యానంలోనే అమ్మవారిని పూజిస్తుంటాం, ధ్యానంలోనే అర్ఘ్యపాద్యాలు సమర్పిస్తాం, ధ్యానంలోనే అమ్మవారికి అభిషేకం చేస్తుంటాం, ధ్యానంలోనే అమ్మవారిని దర్శిస్తుంటాం, ధ్యానంలోనే అమ్మవారిని అలంకరిస్తాం. ఇది అంతర్యాగం. అంతర్యాగ క్రమ ఆరాధ్య బహిర్యాగ క్రమస్తథ. అలాగే ఈ రెండు కలిపితే మహాయాగం. అటువంటి మహత్తరమైన యాగం, దానివల్ల దాని అది అటు విశేషమైన క్రమం. ఆ క్రమంలో ఆరాధ్య సేవించదగిన వారు అంటే అమ్మవారిని మహత్తరమైన యాగంతో అంతర్యాగ క్రమంగాను బహిర్యాగ క్రమంగాను అమ్మవారిని సేవిస్తే దివ్యమైన అనుగ్రహం కలుగుతుంది. మహాభైరవ పూజిత. ఎవరండి భైరవుడు? భీహి అస్యాస్తి భైరవ, భీహి అస్మిన్ అస్తి భైరవ. భీహి అనేటటువంటిది కారకుడు ఆయన. మహత్తరమైన భయాందోళన కలిగిస్తాడు ఆయన. దుష్టములైన భావనలు ఉన్నప్పుడు, దుష్టములైన భాషణలు ఉన్నప్పుడు, దుష్టములైన ఆచార వ్యవహారాలు ఉన్నప్పుడు మహత్తరమైన భయాన్ని కలిగిస్తాడు భైరవుడు, కాలభైరవుడు, మహాభైరవుడు. దక్షుడు యజ్ఞం చేస్తుంటే పరమేశ్వరుడిని పిలిపి ఆహ్వానించకుండా యజ్ఞం చేస్తుంటే వెళ్ళినవాడు ఎవరంటే భైరవుడే, మహాభైరవుడు. వీరభద్రుడు వెళ్ళాడు, భైరవుడు వెళ్ళాడు. ఆ మహాభైరవుడు ఎవరిని సేవిస్తారు? అమ్మవారినే సేవిస్తాడు ఆయన. మహాభైరవుడు ఆ శక్తిని పొందాడంటే అమ్మవారి అనుగ్రహం వల్లనే. అంతేత మహాభైరవ సేవిత అని చెప్పారు. మహాభైరవ పూజిత. ఎంత అద్భుతమైన నామాలండి. మహాతంత్ర, మహామంత్ర, మహాయంత్ర, మహాసన, మహాయాగ క్రమారాధ్య, మహాభైరవ పూజిత. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. శుభం భవతు, స్వస్తి.